నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, డాక్టర్ ఇంకా ప్రొఫెసర్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. అయితే ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, మేము చాలా మంచి వాళ్ళ ఉన్నా, దాన ధర్మాలు చేస్తున్నా కానీ మాకెందుకు దేవుడు ఇంత కష్టాలు ఇస్తున్నారు. కొంతమందిని చూస్తాం, వాళ్ళు ఎలాంటి మంచి పనులు చేయరు, కానీ వాళ్ళ లైఫ్ చాలా గ్రోత్ ఉంటుంది, వాళ్ళు చాలా మంచిగా ఉంటున్నారు, ఎలాంటి బాధలు కూడా వాళ్ళు లేవు అని చెప్పి. మరి ఇలా ఎందుకు జరుగుతుంది? దేవుడు చెడ్డ వాళ్ళకి సపోర్ట్ చేస్తారా, మంచి వాళ్ళ విషయంలో పక్షపాతిగా ఉంటారా? ఇలాంటి విషయాలన్నీ ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
గురుగారు, చాలా మంది చేస్తున్న కంప్లైంట్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఏంటంటే, వాళ్ళు ఒక్క మంచి పని కూడా చేయరు, కానీ వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది, అంటే డెవలప్మెంట్ ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటారు.
అవును.
కానీ మంచి పనులు చేస్తున్న వాళ్ళ లైఫ్ మాత్రం ముందుకు వెళ్ళదన్నమాట.
అవును.
మరి ఎందుకు దేవుడు ఇలా పక్షపాతిగా ఉంటాడు అంటారు? అంటే మంచి వాళ్ళకి ఎక్కువ కష్టాలు పెట్టడం, చెడ్డ వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఇలాంటివి దేవుడు చేస్తాడు అంటారా?
భగవంతుడు అంటే అపార కరుణామయుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇప్పుడు ఒక కథ చెప్తారు రామకృష్ణ పరమహంసల వారు. ఒక గురువు, దేవుడు కృష్ణుడును ఆయన భక్తుడు ఇద్దరు కలిసి వెళ్తున్నారట సముద్ర తీరంలో. వెళ్తుంటే కృష్ణుడు రెండు కాళ్ళు పడుతున్నాయి, ఆ భక్తుడి యొక్క రెండు కాళ్ళు సేమ్ ఏజ్ గ్రూప్ అనుకో, వీళ్ళిద్దరు సేమ్ పాదాలు, 11 size 11 size 11 feet size ఇద్దరి పడుతున్నాయి. పడుతుంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక రెండు కాళ్లే ఉన్నాయి, రెండు కాళ్లే పడుతున్నాయి, నాలుగు పాదాలు పడట్లేదు. ఇప్పుడు రెండు పాదాలే పడుతుంటే ఒక మనిషి ఒకళ్ళయ్యే పడితే ఇతను ఏమనుకుంటాడు భక్తుడు, చూసావా నేనంతా నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, మంచిగా డబ్బులు ఉన్నప్పుడు బంధువులు అందరూ ఎలా అయితే వస్తారో భగవంతుడు కూడా కృష్ణుడు నా అన్ని తినేశాడు, నేను పెట్టి రోజు పూజ చేసేవన్నీ ఫ్రూట్స్ గీట్స్ అన్ని ప్రసాదాలు తినేశాడు, ఇప్పుడు నన్ను వదిలేసి, ఇప్పుడు నేను కష్టాల్లో ఉన్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వాడు నిజంగానే అనుకున్నాడు, సరదాగా అనుకోలే, హోల్ హార్టెడ్గా మైండ్లో అనుకుని రామకృష్ణ పరమహంసల వారి దగ్గరికి వస్తాడు.
అయ్యో.
వచ్చి అడుగుతాడు, అయ్యా గురువుగారు నన్ను కృష్ణుడు వదిలేశాడండి అని అడిగితే, ఓరి నాయనా ఏమి ఇదేం అర్థం చేసుకోవడం రా, విపరీత బుద్ధి, విపరీత వినాశకాలే విపరీత బుద్ధి.
<laughs> వినాశకాలే విపరీత బుద్ధి.
ఇలాగా మంచి కాలం వచ్చినప్పుడు మనం మంచిగా అర్థం చేసుకుంటాం, పాజిటివ్ యాటిట్యూడ్తో బ్రాడ్గా ఆలోచిస్తాం.
అవును.
మనకు పోయే కాలం దగ్గరకు వచ్చినప్పుడు, బ్యాడ్ డేస్ దగ్గరకు వస్తున్నప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తాం ప్రతి వాడికి కూడా. అప్పుడు ఆ కాళ్ళు ఎవరియో కాదురా నాయన, నీ అనుకుంటున్నావా, అవి కృష్ణుడిరా అంటాడు. మరి నేను ఎక్కడున్నాను అంటాడు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కృష్ణుడు నిన్ను భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్తున్నాడు. ఎంత అదృష్టం చూడు, పరమాత్మ ఈ విశ్వానికే చక్రవర్తి అయినటువంటి ఆ కృష్ణుడు వీడి కాళ్ళు పట్టుకొని ఇలాగా ఇలా పెట్టుకొని భుజం మీద ఎక్కించుకొని వెళుతున్నాడు.
ఓకే.
అంత కరుణామయుడు. కాబట్టి చాలా మందికి తెలియని రహస్యం ఏంటంటే, వీళ్ళందరికీ చెడ్డ వాళ్ళందరికీ డబ్బులు, బిల్డింగ్లు, రెండు భార్యలు, కార్లు, <laughs> నాలుగు కార్లు ఇలా ఇస్తున్నారని వీళ్ళంతా అవతల వాడు మంచి మేము చాలా మంచోళ్ళం అండి, అవతల వాళ్ళు చాలా చెడ్డోళ్ళండి, వాళ్ళు అసలు ఎవరికి పిల్లికి కూడా బిచ్చం పెట్టరండి అంటాడు.
అవును. అవును.
అసలు వీళ్ళు రాంగే వాళ్ళు రాంగే, ఎవడు ప్రపంచంలో మంచోడు ఎవడు ఉండడు. మనకు మనం సర్టిఫికేట్లు ఇచ్చుకుంటే నెహ్రూ చెప్తాడు అనమాట, జవహర్లాల్ నెహ్రూ మా జేఎన్టీయూలో రాసి ఉంటది అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ దగ్గర, ఎవడైతే తన గుణాల గణాలని ఎక్కువ తనకు తాను పొగిడేసుకొని చెప్పుకుంటాడో వాడే లీస్ట్, అంటే వాడే మంచోడు కాదు అని. అంటే మానవ జన్మ అనేది పాపాలు చేస్తేనే వస్తది. కాబట్టి ఎవరు మంచోళ్ళు ఉండరు, మనం మనం మంచిగా చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఈ వీళ్ళు ఏమనుకుంటారు, చెడ్డవాడండి ఇస్తున్నాడు వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు అని అంటాడు కదా, వాళ్ళకి ఎందుకు ఇస్తున్నాడు తెలుసా స్వామి, వాళ్ళని డైవర్ట్ చేస్తాడు కృష్ణుడు. వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి పోరా అంటాడు, వాళ్ళు ఉన్న భక్తి లాగేస్తాడు. అదనమాట అక్కడ చేసేది. అంటే ఆయన ఎంతసేపు కూడా ధర్మపక్షపాతి, పేదల పక్షపాతి. ధర్మాన్ని ఎవరైతే చేస్తారో ధర్మాన్ని వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటాడు ఆయన. ఉదాహరణకి నేను చెప్తా, మన మహాభారతంలో భీష్ముడు ఎవరికి అన్యాయం చేయలేదు, గంగాదేవ పుత్రుడు ఆయన, ఏకంగా మరణమే లేదు ఆయనకి, ఎవరు చంపలేరు, ఇచ్ఛామరణం. వాళ్ళ అమ్మ ఇచ్చింది ఆ కోరిక, నువ్వు చచ్చిపోవాలని అనుకున్నప్పుడే నీకు చావు వస్తుందిరా నాయన, ఎవరు చంపలేరురా నాయన అని. అటువంటి గొప్పవాడిని. తర్వాత కర్ణుడు, ఈయన అంతకంటే గొప్పవాడు, ఇంద్రుడు సాక్షాత్ సూర్యుడు పుత్రుడు, కవచకుండలాలతో పుట్టాడు, దానాలే దానాలు వద్దంటే చచ్చిపోయేటప్పుడు కూడా అర్జునుడు అంత గొప్పవాడని, బాబా నువ్వు ఆయన ఎందుకు మెచ్చుకుంటావు అంటే రా అని చెప్పి చచ్చిపోయేటప్పుడు అన్ని పోయినాయి, ఆ కర్ణుడి దగ్గర ఇంకేం లేవు. అయ్యా నాకు ఒక ముసలి బ్రాహ్మణ వేషంలో కృష్ణుడు వెళ్ళి నాకు ఏదైనా దానం ఇవ్వు అని, ఇంకొక సెకండ్ లో ప్రాణం పోతుంది, వెళితే ఒక రాయి తీసుకుని, నా దగ్గర ఏమి లేవు బ్రాహ్మణోత్తమ, నా బంగారు పన్ను ఉంది ఎప్పుడో కట్టించుకున్నాను, ఆగని ఆ రాయి కూడా పగలగొట్టేసి ఆ పన్ను తీసి, అంత బాధలో కూడా అంత గొప్పవాడు దానకరుణ, ఆయనకి మరణం ఇంచుమించు లేనట్టు అంత మహావీరుడు ఆయన. ఇక ద్రోణాచార్యుడు, ద్రోణాచార్యుడు కనుక యుద్ధరంగంలో ఉంటే అసలు యుద్ధరంగంలో శివుడు కూడా ఆపలేడని పెద్ద పేరు. కృపాచార్యుడు, ఈయన ఏకంగా అంశ చిరంజీవి, వీళ్ళంతా అశ్వత్థామ చిరంజీవి, ఇంత గ్యాంగ్ ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎందుకు లేపేశాడమ్మా కృష్ణుడు? మరి పాండవుల్ని మాత్రమే ఎందుకు ఉంచాడు, అర్జునుడిని భీముడిని వీళ్ళందరినీ ఎందుకు ఉంచాడంటే పరమాత్మ ఏమన్నా పక్షపాతం చూపించాడా? లేదు. సేమ్ ఆఫర్ అందరికీ ఇచ్చాడు. ఇప్పుడు వర్షం వచ్చిందనుకో, మొత్తం అందరికీ మన ఇక్కడ పక్కింటి వాళ్ళకి ఎంత కుదురుస్తుందో మనకే అంతే కురుస్తుంది ఒకే ఏరియాలో. అలాగా ఈ పాండవులకి ఛాన్స్ ఇస్తే ధర్మం వైపు ధర్మయుద్ధం చేస్తాం మేము అని కృష్ణుడి పార్టీలోకి వచ్చాడు. వీళ్ళు ఏం చేశారు, కర్ణుడు నోనో నేను రాను స్వామి, అరే నువ్వు మీ వీళ్ళ అంత అన్నవరా అనే జన్మరహస్యం కూడా చెప్పాడు, కుంతి కుమారుడు రా నాయనా నువ్వు అన్నా, నో నేను నా ఫ్రెండ్ వైపే ఉంటా. పో నా ఫ్రెండ్ మంచోడా, ఆ ఫ్రెండ్ మంచోడు కానటువంటి ఫ్రెండ్. ఇప్పుడు మన దగ్గరకు ఒక స్మగ్లర్ వస్తాడు, స్మగ్లర్ మనకు లక్షల లక్షల రూపాయలు ఇచ్చేస్తున్నాడు కట్లు కట్లు. మనము వాడితో ఉన్నామనుకో మరి ఏమవుతుందంటే ఏదో ఒక రోజున పోలీస్ కమిషనర్ తిరుమలరావు సార్ నా ఫ్రెండ్, ఆయన ఒకటే అనేవారు, మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అలాంటి క్రిమినల్స్ తిరిగితే మనం ఎవరైనా సరే జనం తెలుసుకోవాలి. అయితే రౌడీలన్నా వచ్చి రాళ్లతో కొట్టుపడేస్తారంట. ఎందుకంటే వాడి మీద కక్షతో శత్రువులు, వాడు డబ్బులు దొబ్బేసిన వాళ్ళు అందరూ, లేదా పోలీసు వాళ్ళు వచ్చి ఎత్తుకుపోతారు, ఎవరన్నా వచ్చి శత్రువులు కాల్చేస్తారు. ఆ విధంగా మరి దుష్టులతో మనం ఉండకూడదు కదా. మరి కర్ణుడు ఎందుకున్నాడు? అలాగే భీష్ముడు, ఈయనేమో నా ఫ్యామిలీ, నా కౌరవులు. ఇప్పుడు మనకే భీష్ముడు అంటే ఎవరో కాదు, మనమే అనమాట. నా భర్త, నా పిల్లలు, నా ఇల్లు. అలాగే ఆయన ఏమనేవాడు, నా హస్తినాపురం, దాని జోలికి వస్తే ఎవరిని ఊరుకోని అంటాడు. నా కౌరవులు, నా మనవాళ్ళు వీళ్ళంతా వాళ్ళ జోలికి వస్తే నేను ఊరుకోను అంటే జియో సెంటిమెంట్, అపేక్షతో, నా స్వార్థంతో ఉండిపోయాడు మహానుభావుడు అయ్యుండి.
Nepotism అంటారా?
పాప ఆయన ఏ ధర్మం చేయలేదు, ఆయనకేమో ఇది అవలక్షణం. ఇక ద్రోణాచార్యుడు, ఈయనకు ఒక అవలక్షణం ఉంది. ఇప్పుడు నా కొడుకంటే ఇష్టం, నా కొడుకంటే ఇష్టం. ఇక్కడ చాలా మంది నా పెళ్ళం అంటే ఇష్టం అని తల్లికి తిండి పెట్టరు. ఇంకా భార్య వద్దన్నారని తల్లిని ఓల్డేజ్ హోమ్ లో జాయిన్ చేసేస్తారు. ఇలా చాలా మంది రకాలు, అన్నంటే ఇష్టం, భర్త అంటే ఇష్టం, ఇలా రకరకాల ఓవర్గా ఇండల్జ్ అయిపోతారు చూడు, ఎఫెక్షన్. అది శ్రీకృష్ణుడు క్లియర్ గా చెప్పాడు, no attachment, detachment. సత్సంగత్యే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. నువ్వు మోక్షం అవ్వాలంటే ఈ పెళ్ళం నా పెళ్ళం నా పెళ్ళం అంటే ఇక్కడే ఉండిపోతావురా నా పిల్లలని. ఈయన ఏం చేసేవాడు, నా కొడుకు నా కొడుకు నా కొడుకు అని అశ్వత్థామ అంటే మహా ఇష్టం. అలా ఉన్న వాళ్ళు నాశనం అయిపోతారనమాట. ఇది ఈ నవలక్షణం. ఇక కృపాచార్యుడు అధర్మం వైపు, వాళ్ళు రాజపురోహితులు కాబట్టి, కుల గురువులు కాబట్టి మేము వీళ్ళనే సపోర్ట్ చేయాలని ఉండిపోయారు. సేమ్ ఆఫర్ చెప్పారు, ఈ యుద్ధాన్ని ఆపండి, శాంతిగా అందరూ కలిసి బ్రతకొచ్చు చక్కగా, మీరు చెప్పండి. ఆ మూర్ఖుడైనటువంటి ఆ కలి రూపంలో వచ్చాడు దుర్యోధనుడు, వాడెందుకంటాడు, వాడు విలన్ కదా కలి, అందుకని వినలేకపోయి వీళ్ళని కూడా చంపేశాడు లాస్ట్కి. ఎవరు, దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు గ్యాంగ్ అంతా కూడా. సో ఇక్కడ సేమ్ ఆఫర్ ఇచ్చినప్పుడు పాండవులు ఎంత మంచివాళ్ళు అంటే వాళ్ళ రాజవైభవాలతో ఉండాల్సిన వాళ్ళు. ఏదో ధర్మం జూదం ఆడాడు కాబట్టి పోయింది కాబట్టి ధర్మరాజు తప్పు చేశాడు అని ధర్మరాజుని సింపుల్ గా పంపుతారు, ఏదో వీళ్ళకి ఏదో వీక్నెస్ లేనట్టు. అది అట్లా కాదు. కర్మ బుద్ధి కర్మానుసారిణి అంటుంది. ఆ గొప్పదనం ధర్మానికి కట్టుబడి ఉంటే ఎంత గొప్పవారిగా చేస్తాడో చూపించడానికే కృష్ణుడు బుద్ధి. ఆయన ధర్మరాజు అంటే ఎవరు, యమధర్మరాజు అవతారం ఆయన, యమధర్మరాజు పుత్రుడు ధర్మరాజు. ఆయన జూదం ఎందుకు, ఆయన ఎందుకు ఆడతాడు ఆయన? ఆయన ఆ బుద్ధి అలా లాగుద్ది అనమాట. మన కర్మను ఇప్పుడు మంచి పనులు చేస్తున్నాం అనుకో, మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ లో మనకి మంచి పనులు చేసాం పూర్వజన్మలో, ఇప్పుడు మంచి బుద్ధి కర్మానుసారిని మనం చేసిన మంచి కర్మల వల్ల మంచి స్నేహితులతో మాత్రమే తిరుగుతాం. మనం మటర్లు చేసి అన్ని చేసేసి గత జన్మలో అందరినీ మోసాలు చేస్తే ఇక్కడ మనం వచ్చి మంచి వాళ్ళు రాండ్రా నాయనా అన్న మనం వెళ్ళాం, చెడ్డోళ్ళతోనే తిరుగుతాం, చెడ్డ పనులే చేస్తాం. కాబట్టి వీళ్ళంతా చక్కగా కృష్ణుడికి నమ్ముకున్నారు. వీళ్ళంతా కృష్ణుడు రాజవైభోగాలతో హాయిగా హస్తినాపురంలో ఇంద్రప్రస్థానగరంలో దుర్యోధనుడు వాళ్ళు ఎంత అనుభవించారో అంత సంపద అనుభవించాలి. కానీ వాళ్ళు అనుభవించలేదు. పేదరికంలో ఉన్నారు, తిండి లేదు అసలు. అడవుల్లో మనకు ఫుడ్ మధ్యాహ్నం అన్నా వస్తుంది, వాళ్ళకి అసలు ఫుడ్డే ఉండదు. అడవిలో ఆకులు తినాలా, అలమలు తినాలా. అలా 13 ఒక రోజు అయితే పర్వాలేదు, 12 సంవత్సరాలేమో వనాల్లో ఉన్నారు. ఒక సంవత్సరం వాళ్ళ ఎగ్జిస్టెన్స్ చచ్చిపోయినట్టే లెక్క. వాళ్ళెవరో వాళ్ళకి ఇతరులకు తెలియకుండా ఉండాలి. అంత ఎగ్జిస్టెన్స్ ను మర్చిపోయి వాళ్ళ అస్తిత్వాన్నే కోల్పోయి ఎవరో కిందో బతికారు. ఇంతకంటే పెద్ద దారుణమైన కష్టం పాండవులకు వచ్చిన కష్టం ఎవరికీ ఉండదన్నమాట. కాబట్టి మాకేదో కష్టాలు పెట్టేశాడు దేవుడు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు, మాకు మేము పూజలు చేసేస్తున్నాం, 10 రూపాయలు పెట్టేసి కొబ్బరికాయ వేసేసి అరటిపళ్ళు ఇచ్చేసి కుంకాలు వేసేస్తున్నాం, ఇదే పూజ అని అనేసుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళు చేసే లోపం ఏమిటో తెలియట్లా. పక్కన ఒక స్త్రీకి అన్యాయం జరుగుతుంటే వీళ్ళు వెళ్ళారా, వీళ్ళు అడ్డుకుంటారా? వీళ్ళు మా ఇప్పుడు పూజలు కృష్ణుని ప్రశ్నించేవాళ్ళు. ఆ రోజున అశ్వత్థామ ఒక్కడే అడిగాడు, ద్రౌపది వస్త్రాపహరణం జరిగింది తప్పు అన్నాడు. అందుకే కృష్ణుడు అశ్వత్థామను వదిలేశాడు చిరంజీవి కింద. మిగతా వాళ్ళంతా సపోర్ట్ చేశారు, సైలెంట్ గా ఉన్నారు, మౌనంగా. మౌనం అర్ధాంగీకారం, అందుకే లేపేశాడు. ఇక్కడ మనం కూడా పూజలు చేసేసుకుంటున్నాము, మనల్ని కృష్ణుడు కనికరించట్లేదు అనుకునే వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పూజ అంటే ఇది కాదు. కుంకాలు వేసేయడం, పసుపులు వేసేయడం, అర్ధ అగరబత్తి పెట్టేసేయడం, హారతి ఇచ్చేయడం ఇది కానే కాదు. మనం స్త్రీల పట్ల, ఆబలల పట్ల, నిస్సహాయుల పట్ల, చిన్నపిల్లల పట్ల సంఘంలో అన్యాయం జరుగుతుంటే రౌడీలు వచ్చో లేకపోతే ఎవరో ఒక ప్రతికూల శక్తులు, ఈవిల్ ఫోర్సెస్ వచ్చి చేస్తున్నప్పుడు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేస్తున్నప్పుడు దాన్ని అడ్డుకోవడమే పూజ. దాన్ని నిలదీసి అడగడం. అట్లీస్ట్ మనం గెలవకపోవచ్చు, అట్లీస్ట్ వాళ్ళ రౌడీల గ్యాంగ్ ఎక్కువ ఉందనుకో అట్లీస్ట్ నిలదీసి అడగాల. ఇక్కడ భీముడు అర్జునుడు నిస్సహాయ స్థితిలో బానిసలుగా అప్పటికే ధర్మరాజు ఇచ్చేశాడు. ఎవరికి? దుర్యోధనుడికి ఇచ్చేస్తే వాళ్ళు అట్లీస్ట్ నిన్ను చంపేస్తా దుశ్శాసన నీ తొడ అని తొడగొట్టాడు భీముడు. తర్వాత మన అర్జునుడు నేను ఊరుకోను నిన్ను చంపుతానని అట్లీస్ట్ ప్రతిఘటించారు. అందువలన మనం పూజలు చేసుకునే వాళ్ళు అలా అనుకోకర్లేదు. అవతల వాళ్ళకి వస్తున్నాయంటే అవతల వాళ్ళు గత జన్మలో కొంచెం పుణ్య కార్యక్రమాలు చేశారు కాబట్టి బ్యాంకులో బ్యాలెన్స్ ఉంది. బ్యాంకులో బ్యాలెన్స్ ఉన్నప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళితే మనకి ఇస్తారు డబ్బులు. 1 లక్ష రూపాయలు ఉంటే 10,000 అంటే ఇస్తాడు, 2 లక్షలు అంటే మళ్ళీ వాళ్ళకి కూడా ఇవ్వడు, కాబట్టి మనకు కూడా ఇవ్వడు. కాబట్టి వాళ్ళంతా గత జన్మలో డిపాజిట్ చేస్తున్నారు కాబట్టి అది అయిపోయేదాకా ఊరుకుంటాడు. ఊరుకున్న తర్వాత అప్పుడు ఏం చేస్తాడంటే అయిపోయిన తర్వాత శ్రీ వాళ్ళని పతనం అయిపోతారు. ఈ జన్మలో మంచిగా చేసుకుంటే, మంచి పనులు చేసుకుంటే వాళ్ళు నెక్స్ట్ జన్మలోకి వెళ్తారు. అందుకనే కర్మలు చాలా రకాలు ఉంటాయి. ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు, సంచిత కర్మలు, క్యుములేటివ్. మనం ఒకటే ఒక జన్మ, లాస్ట్ జన్మది ఒకటే వస్తుంది అనుకుంటున్నాం, కాదు. కొన్ని జన్మల జన్మల 7-8 జన్మల క్యుములేటివ్ దేవుడి అడ్జస్ట్మెంట్ ఉంది. ఇక్కడ ఎలాగైతే మనకి లా, మనకి పోలీస్ లా ఉందో, మాన్యువల్ ఉందో, ట్రాఫిక్ రూల్స్ మనం మాన్యువల్ ఎలా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఎలా పెట్టుకున్నామో, దేవుడు కూడా రాజ్యాంగం ఉంది మనకి, కాన్స్టిట్యూషన్ ఉంది. ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారము మనకి శిక్షలు వేయబడతాయి. ఇవన్నీ కూడా క్లియర్ గా గరుడ పురాణంలో చెప్పబడి ఉన్నాయన్నమాట. కాబట్టి మనం చేసుకోవాల్సింది, వీళ్ళు ఏం బాధపడక్కర్లేదు. ఎంత బాధపడినటువంటి పాండవులు చిరస్థాయిగా వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించారు. ఫైనల్ గా లాస్ట్కి స్వర్గానికి వెళ్ళారు. ఈ కౌరవులు వీళ్ళంతా కూడా ఎంజాయ్ చేసి టెంపరీగా కొంతకాలం ఎంజాయ్ చేశారు. యుద్ధంలో కుక్క చావులు చచ్చిపోయారు. చావే లేనటువంటి వాళ్ళని చంపించాడు కృష్ణుడు. చావే లేదు వీళ్ళందరికీ కూడా. భీష్ముడికి, కర్ణుడికి ఎవరు ఓడించనే ఓడించలేరు కర్ణుడిని. అలాంటి వాళ్ళందరినీ లేపి పడేశాడు. సో మనం ఎంత కూడా స్వార్థం లేకుండా మనం సంఘం కోసం, మనం సంఘంలో బ్రతుకుతున్నాం. నువ్వు ఒక క్వశ్చన్ అడగొచ్చు, నువ్వు సంఘంలో పక్కింటాడికి ఎందుకు చేయాలండి మనం సహాయం ఎందుకు చేయాలండి అని అడగొచ్చు. Every man has greater expectations, every fellow being has greater expectations on their fellow beings. Every man, ప్రతి ఒక్కడు తన పక్కింటి వాడు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వెళ్తుంటే రోడ్డు మీద లిఫ్ట్ అడుగుతారు. ఫస్ట్ లిఫ్ట్ అడుగుతున్నప్పుడు వీడి కారు ఉంటేనే కదా వాడు ఎక్కించుకుంటాడు, బండి ఉంటేనే. వీడే అడుగుతుంటే వాడు ఎక్కడ ఎక్కించుకుంటాడు? ఇలాగా నేను అడవిలో ఒక్కదాన్ని, హైదరాబాద్ సిటీలో మొత్తం నువ్వు ఒక్కదానివే ఉన్నావనుకో, ఎవ్వరూ లేరు, ఉంటామా మనం? కాలేజీలో మన పిల్లల్ని ఒక ఎవ్వరూ లేరు హాస్టల్ మొత్తానికి, అడవిలో ఉంది కాలేజ్, ఒకే ఒక్క వెళ్తాం, వెయ్యం. కాబట్టి సంఘం యొక్క బాధ్యత ఉంది మనకి. కాబట్టి సంఘం యొక్క శ్రేయస్సు మనం కోరుకోవాలి. కాబట్టి సంఘానికి మనం మంచి చెప్పాలి, తర్వాత సంఘాన్ని మనం రెనోవేట్ చేయాలి అనేటటువంటి కాన్సెప్ట్ శ్రీకృష్ణ పరమాత్మది, రిఫార్మ్ చేయాలని పాండవులది. నరనారాయణ మహర్షులు వాళ్ళు, అర్జునుడు కృష్ణుడు. వీళ్ళు ఆ పాలసీలో వెళ్లకుండా వాళ్ళు స్వార్థంతో నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా పిల్లలు అని మనం ఎలా బ్రతుకుతున్నాం అలా బ్రతికారు కౌరవులు. మనమైనా సరే హెచ్చరిక చేస్తాడు కృష్ణుడు. మనమైనా సరే మన పద్ధతులు మార్చుకోకపోతే మనం కూడా కౌరవులకు పట్టినటువంటి అధోగతి పడుతుంది. అందుకని పూజలు చేసేవాళ్ళు ఏం బాధపడక్కర్లేదు, మనం మంచి పనులు చేయండి. మీరు పూజలు అంటే ఇవి కేవలం చేసుకోండి, కుంకాలు వేసుకోండి, అగరబత్తీలు పెట్టుకోండి, ఎవరు వద్దంటలా. కానీ అట్ the same time ఇవి చెయ్యాలి. ఇవి చేయకుండా ఇప్పుడు రోజు స్కూల్కి వెళ్తామమ్మా, నేను వెళ్తాను రోజు, నాకు 99.9% వచ్చేది ఇది అటెండెన్స్లో. ఒక్క పూట కూడా ఎగ్గొట్టేవాడిని కాదు. మంచి నీట్గా స్కూల్కి tie, red tie, blue pant వెళ్ళిపోయి రైల్వే మిక్స్డ్ హై స్కూల్ రాజమండ్రి రోజు వెళ్ళేవాళ్ళం. చదవకపోతే ఎట్లా? స్కూల్కి వెళ్తున్నాను, వస్తున్నాను, అటెండెన్స్ ఉంది, టీచర్ని good morning good morning madam అంటున్నాం, కానీ చదవాలిగా. చదవకపోతే పాపం టీచర్లు జాలి పడతారు. That's what Krishna says. నువ్వు పూజలు చేసుకో, కానీ కాన్సెప్ట్ అసలు చేయాల్సింది చేయరా నాయన. అసలు చేయాల్సింది ధర్మానికి హాని కలగకుండా చూడు.
మంచి చేసి చెయ్యి, నీకు నేను అపారమైన ఇస్తానన్నాడు. అలా ఇచ్చిన ఒకే ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పగలను. మరి ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ గోయంకా, ఆయన మేనేజింగ్ డైరెక్టర్, అందరికీ తెలుసు. తాడేపల్లిగూడెం వాస్తవ్యులు కామెంట్స్ రూపంలో వాళ్ళందరూ కూడా, నేను తాడేపల్లిగూడెం వాళ్ళని, తణుకు వాళ్ళని, east and west Godavari district వాళ్ళని ఎందుకు నేను రిక్వెస్ట్ చేస్తున్నానంటే పెట్టండి మీరంతా, ఇది మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయం కాబట్టి ఎంతోమంది నాకు ఫోన్ చేసి చెప్తారు. వాళ్ళకి ఏముండేది కదా, వాళ్ళు చాలా పేదవాళ్ళు, మామూలు తౌడు ఫ్యాక్టరీ చిన్నది ఉండేది. అలాంటిది ఈ రోజున అంబానీ అంత రిచ్ అయ్యారు. Food fats fertilizers managing director Sushil Goenka గారు, సీమాదీది. ఎందుకు? బాబా ఆనందమూర్తి యొక్క అనుగ్రహం, ఆనంద మార్గ ఆశ్రమం, ఆ గురువుని నమ్ముకున్నారు, మంచి పనులు చేస్తారు కాబట్టి. రతన్ టాటా నువ్వు తీసుకో, బిర్లా, నిశాంత్ బిర్లా నాగపూర్, వీళ్ళంతా మాకు మా ఆశ్రమానికి వస్తారు కాబట్టి మాకు తెలుసు అనమాట. ఎక్కడ అన్యాయం చేశాడు దేవుడు? వీళ్ళందరినీ కుబేరులు చేయలేదా? మనల్ని కూడా చేస్తాడు. మనం ఇప్పుడు మనం ఎలా ఆలోచించాలంటే, మన తాతలు మన గుడిసెల్లో ఉండేవారు. మనం వెనక్కి వెళితే పావర్టీ అనేది ఒక 4 తరాలు 3 తరాలు వెనక్కి వెళ్ళినప్పుడు ఎడ్యుకేషన్ వచ్చింది కాబట్టి, మన తండ్రులకు ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి మనం మంచిగా ఆర్సీసీ రూఫ్ ఇంట్లో ఉన్నాం. ఇప్పుడు ఇంకా మనం మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటున్నాము. కాబట్టి గత 7 జన్మలకి, గత 7 తరాలకు వెనక్కి 7 కూడా అక్కల 3-4 తరాలకు వెళ్తే మనం ఎంత పేదరికం, మనకు ఇప్పుడు ఎంత రిఫైన్డ్గా మనల్ని చేశాడు కదా. ఇది దేవుడి యొక్క కృతజ్ఞతతో ఉండాలి, అంతేకాని దేవుడి మీద నిందలేయడం కాదు. మా దేవుడి ఫోటోలు తీసేస్తా, దేవుడు నువ్వు చేయకపోతే నేను పూజ మానేస్తా, ఎవరిని చేస్తాం మనం బ్లాక్ మెయిల్? దేవుడు ఏం పట్టించుకోడు ఇలాంటివి. కానీ దేవుడు ఎప్పుడు కూడా కరుణిస్తాడు, కరుణిస్తాడు, కరుణిస్తాడు. ఆయనకి తెలిసిందే ప్రేమ, కృష్ణుడికి తెలిసిందే ప్రేమ, ప్రేమ, ప్రేమ. అంతేగాని ద్వేషము, శిక్షించడము ఇవేం చేయడు. కానీ పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఇస్తారు తల్లిదండ్రులు, కానీ తప్పుడు అడుగులు వేస్తుంటే మాత్రం తంతారు. అలా ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ చెప్పింది మంచి ధర్మానికి హాని చేసినప్పుడు మాత్రం వచ్చి కొడతాడు. అప్పుడు ఆ శిక్షలో కూడా ప్రేమ ఉంటుంది, అంతేగాని it should be considered as a punishment. Punishment తప్ప కన్విక్షన్ కాదు, జైల్లో పడేయడం కాదు.
గురుగారు, అయితే చాలా మంది వాళ్ళ లైఫ్లో చాలా కష్టపడుతూ ఉంటారు. లైఫ్లో ఒక గోల్ సెట్ చేసుకొని అక్కడికి రీచ్ అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టుగా ఒక వ్యక్తి తన లైఫ్లో ఒక పీక్ స్టేజ్లోకి వెళ్ళాలన్నా, తను అనుకున్నది సాధించాలన్నా, బంధుప్రీతి కానివ్వండి, లేకపోతే అంటే ఒక విషయం మీద వ్యామోహం ఎక్కువగా పెంచుకోవడం, ఇలాంటివి లేకుండా ఇవన్నీ వదిలేసి వెళ్ళాలి అంటారా? ఒక ధార్మికమైన జీవితాన్ని గడపాలంటే అసలు ఎలాంటి నియమాలు పాటించాలో తెలియజేయండి.
దానికి మన పురాణాలలో ప్రమాణాలు ఉన్నాయి, మన సొంత వ్యాఖ్యానం కాదు నేను చెప్పేది. పురాణాలలో ఆంజనేయ స్వామి వారు, జనకుడు దీనికి ఉదాహరణలు. ఇప్పుడు ఆంజనేయ స్వామి వారిని మనం తీసుకున్నప్పుడు ఆయన తల్లి అంజనాదేవి, ఆమెను వదిలేయమని చెప్పలేదు కదా రాముడు. కేసరి ఆయన నాన్నగారు, వాయుదేవుడు. ఓకే, తల్లిని తండ్రిని ప్రేమించమన్నాడు రామచంద్ర అవతారంలో. ఎవరికైనా సరే ఆయన చెప్పాడు, పాపం తాను చేశాడు, ఇతరులను కూడా చేయమన్నాడు. అందుకే రాముడు చేసింది చేయమన్నారు, మనం కూడా చేయాలి. కృష్ణుడు చేసింది చేయకూడదు. మళ్ళీ కృష్ణుడు గోవర్ధన పర్వతం ఎత్తాడు, మనం ఎత్తగలుగుతాం? చిన్న రాయిని ఎత్తలేం. కృష్ణుడు 16,000 మంది గోపికలతో తిరిగాడు, మనం చేయలేం కదా ఇవన్నీ కూడా. వాళ్ళంతా ఋషులు, 16,000 మంది గోపికలు. కాబట్టి కృష్ణుడు చెప్పింది చేయాలి, రామప్రభు చేసింది మనం ఆచరించాలి. రామప్రభువు ఎప్పుడు కూడా ఆంజనేయ స్వామికి నువ్వు నీ తల్లిని ప్రేమించుకో, నీ ఫ్యామిలీస్ని వదిలేసేయి, నువ్వు నన్నే సేవించని చెప్పాల. ఆయన ఈమె ఆంజనేయ స్వామి వారు మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సకా రామచంద్ర సర్వస్వం మే రామచంద్రో దయాళు నాణ్యం జానే నైవ జానే న జానే అన్నాడు. అంటే నా తల్లి రాముడు, మత్ పితా రామచంద్ర నా తండ్రి రాముడు, నా సఖుడు రాముడు, మత్ సఖా రామచంద్ర, తర్వాత నా యొక్క సర్వస్వము రామచంద్ర ప్రభు, నా బాస్ రాముడు, నా ఎవ్రీథింగ్ రాముడు, రాముడు తప్ప నాకు ఇంకా ఏది తెలియదు అన్నాడు. పాపం ఆయన ఆచరణలో చేసి చూపించాడు. ఒక గోల్ అంటే రాముడు, అంతేగాని ఏదో భక్తి అని కాదు. ఒక గోల్ అనేవాడు రాముడు అనుకో. ఆయన్ని మనం పొందాలి అంటే అంత ఆషామాషి కాదు. ఇప్పుడు మనం నాకు పొనకాలు వచ్చేస్తున్నాయి, నాకు దేవుడు దర్శనాలు ఇచ్చేస్తున్నాడు అంటే మనం అంత ఈజీ అనుకుంటాం. ఇప్పుడు ఏమో దేవుడు ఈజీగా వచ్చేస్తున్నాడేమో, దేవుడు దర్శనాలు ఇస్తున్నాడేమో. నో, రామప్రభువును చేయాలంటే డెడికేషన్ కావాలి. ఆ డెడికేషనే ఆంజనేయ స్వామి. ఆయన ఏ రేంజ్లో భక్తి అంటే మనము ఫ్యామిలీని వదలలేదు. వాళ్ళ మదర్ దగ్గరికి అప్పుడప్పుడు వెళ్ళి కలిసేవాడు, వాళ్ళ నాన్న అప్పుడప్పుడు కలిసేవాడు. ఓవర్గా ప్రేమలు పెట్టేసుకోవాలి. అంటే రాముడితో పెట్టుకున్నాడు, గోల్ పట్ల పెట్టుకోవాలి ప్రతి మనిషి. అంతేగాని మన ఫ్యామిలీ, మన మా అమ్మ అంటే మా అమ్మ అంటే ప్రేమ, మా నాన్న అంటే ప్రేమ అని వాళ్ళకి చిన్నప్పుడు అంటాం, అందరూ అంటారు. పెద్ద అయిన తర్వాత నిజంగా ఆ ప్రేమ ముసలి వాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి తిండి పెట్టినప్పుడు ఆ డైలాగు ఇదైనట్లు వాళ్ళని వదిలేసి నా పెళ్ళాం నా పిల్లలు అని చెప్పేసి వాళ్ళ సపరేట్ ఫ్యామిలీ, మీరు వెళ్ళిపోండి ఓల్డేజ్ హోమ్, లేదా 3 months పెద్దన్న దగ్గరికి, తల్లి ఏమో అదే టైంలో చిన్నన్న దగ్గరికి నువ్వు 2-3 months అని తల్లిని తండ్రిని కూడా విడదీసేంత దౌర్భాగ్య పరిస్థితి ఈనాడు. అటువంటిది రాముడు ఒప్పుకోడు. ఇద్దరు తల్లులు తల్లిదండ్రులు భారమయ్యారా, ఇంత అన్నమే కదా పెట్టేది. పిల్లలు అన్నప్పుడు నలుగురు పిల్లలు అయినప్పుడు నలుగురు పిల్లల్ని కూడా కలిపి చూశారు. తల్లిదండ్రులు విడదీసి అరే వీడికి పెట్టలేమని సపరేట్ సపరేట్ చేయలేదు వాళ్ళు. కలిపి చేసి మనల్ని అందరినీ అలా పెంచితే మనం ఏం చేస్తున్నామంటే, మనము ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళని మన అవసరం వాళ్ళ అవసరం తీరిపోయింది కాబట్టి దారుణంగా అమానుషంగా తల్లిదండ్రుల్ని ఇద్దరిని కూడా విడదీసేస్తున్నాం మనం. పోనీ డబ్బు లేనోడు చేశాడంటే ఒక అర్థం ఉంది. అమెరికాలో ఫుల్ క్యాష్ డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు చేసే పని కూడా ఇదే చాలా మంది. కాబట్టి ఆ రాముడు ఆంజనేయ స్వామి ఏ విధంగా అయితే డెడికేషన్తో ఒక గోల్తో ఎలాగైతే చక్కగా రాముడే సర్వస్వం అని ఆయన మ్యారేజ్ చేసుకోలేదే. మ్యారేజ్ చేసుకుంటే అంటే మన కాన్సన్ట్రేషన్ డీసెంట్రలైజ్ అయిపోద్ది కదా, ఇటు అట్లా అన్నిట్ల మీద పెట్టాల. అలా అని చెప్పి ఆయన ఏం చేశాడు, నేను మ్యారేజ్ చేసుకుంటాను సువర్చలాదేవిని, ఆ సూర్యుని భగవానుడి యొక్క కుమార్తెని, కానీ ఇప్పుడు కాదు, నవమ బ్రహ్మ అయిన తర్వాత నేను ఇప్పుడు బ్రహ్మచారిని, నేను నవమ బ్రహ్మ అయిన తర్వాత సువర్చలాదేవిని పెళ్లి చేసుకుంటానని చెప్పి మాట ఇచ్చాడు ఆంజనేయ స్వామి. అప్పుడు చేసుకుంటాడు. మన తొమ్మిదో బ్రహ్మ ఆంజనేయ స్వామి. అప్పుడు మన ఆంజనేయ స్వామి భార్య, అప్పుడు బ్రహ్మచారిగా ఉన్న మనం ఓం సువర్చలాంజనేయ స్వామినే నమః అని అప్పుడు పూజ చేయాలి మనం. అంటే ఏంటంటే ఒక లక్ష్యం సాధన చేసినప్పుడు ఇప్పుడు జనక మహారాజుని తీసుకోండి, సీతాదేవి యొక్క తండ్రి. ఆయన ఏం చేస్తాడు, చక్కగా మనకి సంసారంలోనే ఉంటూ తన బాధ్యతలన్నీ కూడా నిర్వర్తించుకుంటూ పెద్ద అటాచ్మెంట్ పెట్టుకోలేదు. కాబట్టి సీతాదేవి ఆయన సెలెక్ట్ చేసుకుంది, లక్ష్మీదేవి. ఈయనకి కొడుకుగా నేను రావాలి కూతురుగా అని. మరి సప్తఋషులు ఉన్నారు, వాళ్ళ కూతురుగా రావచ్చు కదా ఆమె. అలాగే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. రామకృష్ణ పరమహంసులు వారు చెప్పింది. నారద మహర్షి ఏం చేస్తాడంటే ఒకసారి ఆయనకి గర్వం పెరుగుద్ది. నేనే నారాయణమూర్తి భక్తుడిని, నిరంతర నామస్మరణ చేస్తున్నాను, ఓం నమో నారాయణాయ అని, ఇంకెవరు చేయలేరండి అంటాడు. అప్పుడు ఆయన జనక మహర్షి దగ్గరికి పంపిస్తారు. పోనే జనక మహర్షి లాంటి ఆయన దగ్గరికి పంపిస్తారు. వీడు సంసారంలో ఉన్నటువంటి వాడు. వెళితే వీళ్ళిద్దరికి టెస్ట్. శ్రీ మహావిష్ణువు ఒక పాల గిన్నెలో నీళ్లు పెట్టాడు, పాలు పెట్టాడు. పాలు పెట్టి వీటిల్ని ఒక్క చుక్క కూడా వలకూడదు, నువ్వు 10 రౌండ్స్ కొట్టా రూమ్ అంతా అంటాడు. ఈయన ఏం చేస్తాడు, అమ్మో వలకూడదు, కొంచెం ఆయిల్ ఏదో వేసి ఉంటాడు అనుకో, ఆ రూమ్లో నీళ్ళు ఏదో తడి పెడితే అమ్మో వలుకుతుందేమో అని ఆ పాలు నిండగా వేసాడు కదా. నారదుడు ఇలా పట్టుకెళ్ళి మొత్తం మీద లాస్ట్కి సక్సెస్ అయ్యాడు. Your passed Swami Narayana, I have passed అంటాడు. Okay, wait for some time అంటాడు. అన్న తర్వాత రెండో వాడిని పిలుస్తాడు. రెండో వాడు కూడా మామూలుగా వెళ్ళి మొత్తం రూమ్ అంతా తిరిగేసి అప్ చెప్పేశాడు. వీడు పాస్డ్ స్వామి, నేనే గ్రేట్ అంటాడు. నువ్వు అది చేసేటప్పుడు ఏం చేసావు, నువ్వు ఎప్పుడు కూడా ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అనేవాడివి. ఇప్పుడు అది మంత్రం వదిలేశాడు. వదిలేసి దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఓం నమో నారాయణ అంటే మర్చిపోయాడు అనమాట నారదుడు. ఈ రూమ్లో 10 రౌండ్స్ వేసినప్పుడు ఓం నమో నారాయణ అని అనలేదనమాట. వాడు ఎప్పుడు అనేవాడు కాదు రెండోవాడు. కాబట్టి వాడు మామూలుగా వచ్చేసాడు. నాయన వాడు సంసారంలో ఉంటూ ఏ విధంగా అయితే నువ్వు ఒక పని చేయడానికే నువ్వు వాడు వదిలేసావు ఓం నమో నారాయణ అనేది. వాడు ఎప్పుడు ఉండేవాడు, వాడు సంసారంలో ఉంటూ నానా బాధలు పడేవాడు, క్యాజువల్గా అప్పుల బాధలు ఉన్నాయి వాడికి, అన్ని బాధలు ఉన్నాయి, అయినా కూడా ఒక చుక్క వాటి గురించి ఏం ఆలోచించకుండా సక్సెస్ చేశాడు వాడరా నాయన గొప్ప. కాబట్టి మనము ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క ఏకాగ్రత భక్తిలో ఎలా అంటే, రాముల వారు శ్రీకృష్ణుడిగా ఉన్నప్పుడు నిన్ను పిలుస్తున్నారు రా అని గరుత్మంతుడును సుదర్శన చక్రం వస్తే, ఎవడవాడు కృష్ణుడు ఈ ప్రపంచానికి రాజా, నా ప్రపంచానికి చక్రవర్తి ఒక్కడే రాముడే, తంతానని సుదర్శన చక్రాన్ని తంతాడు, గరుడిని ఓడిస్తాడు. ఓడిస్తే కృష్ణుడు వచ్చి నేనేరా నాయన ఈసారి వెళ్ళు మళ్ళీ రాముడు పిలిచాడని పిల్లండి అంటే అప్పుడు రాముడు అని చెప్తే వస్తాడు. అంటే అంత ఏకాగ్రత ఉండాలి. ఆ రాముడు కృష్ణుడు పాదాలు చూడగానే ఇది రాముడు అని గుర్తుపట్టేస్తాడు. ఎందువలంటే మొహాలు ఇవన్నీ చూడ్డు ఆంజనేయ స్వామి, పాదాలే తెలుసు ఆయనకి. శ్రీరాముడు పాదాలు తప్ప నిరంతర అదే ఏకాగ్రత. అందువలన సంసారంలో ఉండాలి. వీళ్ళంతా ఎవరు కూడా బంధాలు వదిలేసుకోమనలా.
తల్లిదండ్రులను వదిలేసుకోమంటలేదు, సన్యాసులను అయిపోమంటలేదు, ఇల్లు వదిలేసి పొమ్మండం లేదు. కానీ నువ్వు చేసేది మాత్రం ఏకాగ్రతగా ఏకైక లక్ష్యంతో పరమేశ్వరుణ్ణి, ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద నువ్వు ధ్యానం పెట్టి ఆయనతో నువ్వు అనుబంధం పెంచుకోని ఆయనతో నువ్వు నీ యూనియన్ అవ్వు, నీ ఆత్మ పరమాత్మలో వెళ్ళడానికి ఒక సాధన చెయ్యి అనే ఏ ధర్మశాస్త్రాలు, పురాణాలు, ఉపనిషత్తులు, వేదాలు చెప్పేవి ఇదే అనమాట. అలా కాకుండా నీ పెళ్ళం పిల్లల్ని వదిలే నువ్వు సన్యాసంలో వచ్చి అన్నారంటే వాళ్ళకి ఏమీ తెలియనట్టే. ఉదాహరణకి ఇప్పుడు చూడండి, మత మార్పిడి అని ఉంది. హిందూ మతాల నుంచి వేరే మతాలకు మారిపోండి ఇలా అలా అని అదంతా పాస్టర్లు వాళ్ళు చెప్తూ ఉంటారు, వచ్చేయండి అని. ఎవరు వెళ్ళరు అలా చెప్పినంత మాత్రాన. ఎందుకనంటే అలా వెళ్ళారంటే వీళ్ళకి ఏమి జ్ఞానం లేదు, చెప్పే వాళ్ళకి జ్ఞానం లేదు, చెప్పని వాళ్ళకి వెళ్ళిన వాడికి జ్ఞానం లేదు. ఎందుకని భగవంతుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే, ఎవరినైనా మనం చేసుకోవచ్చు. కానీ ఒక మతానికి స్టిక్ అయినప్పుడు క్లియర్గా భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు, స్వబుద్ధి ఉపయోగకారిణి గురుబుద్ధి విశేషత చెప్పి మన మతము పరమతో భయానక, మన మతం మనమే చేయాలి. అంటే మనము హిందువులుగా సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా ఇచ్చింది అదే. ఏంటి జడ్జిమెంట్ ఏమిచ్చిందంటే ఎవరి మతంలో వాళ్ళు ఉండండి, డ్యూయల్గా వద్దు, రెండు అటు ఇటు వద్దు. కాబట్టి కొన్ని పారామీటర్స్ని పెట్టి చెప్పింది మా స్టూడెంట్స్కి కూడా. అందువలన ఎప్పుడైతే ఈ యొక్క లక్షణాలతో మనము ఎవ్వరి ధర్మశాస్త్రాలు ఏ మతం చెప్పినా ఒకటే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనం చేసుకున్నప్పుడే సక్సెస్ వస్తుందమ్మా. అంతేగాని ఎవ్వరు కూడా సన్యాసులు అయిపోమని అనరు.
నిజంగా గురుగారు మీరు చెప్పినట్టుగా పేరెంట్స్ని విడదీస్తారు, అక్కడ కొన్నాళ్ళు ఇక్కడ కొన్నాళ్ళు, అది నిజంగా సొసైటీలో జరుగుతుంది. ఏ దేవుడు కూడా దాన్ని సపోర్ట్ చేయరు, అలా చేయమని చెప్పరు. మన బాధ్యతలు, మన విలువ, గోల్స్ ఉంటాయి కానీ పేరెంట్స్ని వదిలేసి లేకపోతే మన బంధాలను వదిలేసి వెళ్ళమని కూడా ఎవరు చెప్పరు. చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.